Hello hi everyone, అందరికీ నమస్కారం. నా పేరు Mahi. Welcome back to my channel Missus Vishmahi. ఈరోజు ఈ వీడియోలో వర్కింగ్ ఉమెన్స్కి అలాగే హౌస్ వైఫ్స్కి ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే వంటింట్లో గంటల తరబడి వంటలు చేస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి బద్దకిస్తాం కదా. టైం సేవ్ అవుతూ స్మార్ట్ వర్క్తో కొన్ని కొన్ని టిప్స్తో ఎలా చేసుకోవాలో ఆడవారికి హెల్ప్ అయ్యేలా ఈ టిప్స్ని చూపిస్తా. మనందరికీ చాలా బాగా తెలుసు ఆకుకూరలు తింటే మన ఆరోగ్యానికి ఎంత మంచిది అని. కానీ ఆకుకూరని వలవడానికి కాస్త విసుగొచ్చి ఆకుకూరలు తెచ్చుకోకుండా ఉంటారు. కానీ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు కట్ చేయడం ఇంత సులువు అనిపిస్తుంది. ఆకుకూర తెచ్చుకున్న ప్రతిసారి వేర్లను సపరేట్ కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న గడ్డి చెత్త అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు వండాలనుకుంటే అప్పుడు కట్ చేసి పెట్టుకో. ఆకుకూర అంతా కట్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ మీద గలీజ్ కాకుండా ఇలా ఒక పేపర్ని వేసుకుంటే వేర్లు చెత్త చెదారం అంతా కూడా పేపర్లో స్టోర్ చేసి పెట్టుకుని ఒకేసారి పేపర్ని కూడా డస్ట్బిన్లో వేసేయచ్చు. కౌంటర్ టాప్ క్లీన్గా ఉంటుంది, మనకి కొంచెం పని తగ్గుతుంది. అలాగే క్యాప్సికమ్ని గింజలు కింద పడకుండా ఎలా తీయాలనేది కట్ చేసి చూపిస్తున్నా కదా. పైన ఫస్ట్ కట్ చేయాలి, తర్వాత గింజల పక్కన కట్ చేస్తూ వస్తే క్యాప్సికమ్ గింజలు అనేది సపరేట్ అవుతూ నీట్గా వచ్చేస్తుంది. అలాగే కౌంటర్ టాప్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఇలాంటి యూజ్ అండ్ త్రో బాక్సెస్ ఎన్నో మన ఇంటికి వస్తూ ఉంటాయి ఫుడ్ డెలివరీ ఇచ్చినప్పుడు. అలాంటి బాక్సెస్ ఒకటి సేవ్ చేసి పెట్టుకుంటే మనం వంట వండాలి అన్నప్పుడు చెత్తనంతా దాంట్లో వేసుకుని ఒకేసారి డస్ట్బిన్లో వేసుకోవచ్చు. కౌంటర్ టాప్ కూడా క్లీన్గా ఉంటుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్నా కదా, బీట్రూట్ తురమడానికి ఇలాంటి ఒక పీలర్ తీసుకుని చాపింగ్ బోర్డ్ మీద ఎప్పుడు కూడా బీట్రూట్ని కట్ చేయకూడదు. ఎందుకంటే చాపింగ్ బోర్డ్ మీద ఫంగస్ ఫామ్ అవుతుంది. అలాగే బీట్రూట్ కలర్ అంతా చాపింగ్ బోర్డుకి అంటుతుంది. నేనైతే ఎప్పుడు ఇలా తురుముకుంటా. తురుముకోవడం ఇష్టం లేని వారు కౌంటర్ టాప్ మీద కానీ ప్లేట్ మీద కానీ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే ఎంతోమంది కొబ్బరిని ఇంటికి తెస్తూ ఉంటాం, కానీ కరెక్ట్గా స్టోర్ చేసుకోక అది బూజు పట్టి కాస్త జిడ్డు జిడ్డుగా టేస్ట్ కూడా మారిపోతుంది. తెచ్చిన వెంటనే కొబ్బరి చిప్పని దేవునికి కొట్టాలనుకుంటే కొట్టిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం కూరల్లో కూడా ఫ్రెష్గా వాడుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇప్పుడు చెప్పేదైతే ఒక చిన్న టిప్పే, కానీ మనకైతే చాలా పని తగ్గిస్తుంది. ప్రతిసారి వంట వండేటప్పుడు స్టవ్ పక్కలో ఇలాంటి ఒక ప్లేట్ పెట్టుకుంటే ప్లేట్ మీద గరిటెలు అన్నీ పెట్టుకోవచ్చు. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్గా ఉంటుంది. పదే పదే క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఈ టిప్ అయితే వర్కింగ్ ఉమెన్స్కి అలాగే ఉదయం పూట హరీబరీగా చేసే బిజీ మామ్స్ కూడా ఎంతో హెల్ప్ఫుల్ టిప్ అని చెప్పచ్చు.
చాలామంది టిఫిన్స్లోకి చపాతీ చేస్తూ ఉంటాం. మార్నింగ్ పూట చపాతీ తిక్కుతూ కాలుస్తూ ఉండాలంటే చాలా టైమే తీసుకుంటుంది. దానికోసమని ముందు రోజు నైటే ఇలా చపాతీలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. చాలామంది బయట నుంచి రెడీమేడ్ చపాతీలు, పరోటాలు తెస్తూ ఉంటారు. అలా ఎందుకండి, మనమే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంత పిండిని తీసుకుని వేడి నీటితో మాత్రమే పిండిని మెత్తగా కలుపుకోవాలి. దాని తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి వీడియోలో చూపించినట్టుగా మెత్తగా కలుపుకోవాలి. దాని తర్వాత చపాతీ తిక్కిన ప్రతిసారి ఒక గిన్నెలోకి పిండి వేసుకుని చపాతీ తిక్కడం అయిపోగానే మళ్ళీ అదే కవర్లోకి ఈ పిండిని వేసుకోవడం వేస్ట్ అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు. నేనైతే ఇలా ఒక బాక్స్ని మెయింటైన్ చేస్తా. ఇలా పిండిని వేసుకుంటే చపాతీలు తిక్కిన ప్రతిసారి అదే బాక్స్లో తీసుకోవచ్చు, పిండి కూడా వేస్ట్ అవ్వదు. మీకు కావాల్సిన సైజులో తిక్కుకున్న తర్వాత చపాతీలు ఎప్పుడైనా సరే సాఫ్ట్గా రావాలి అంటే ఇలా నేను చూపిస్తున్నా కదా, ఈ మాత్రం మందాన ఉంటే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. చాలా తిన్నుగా తిక్కుకున్నామంటే చాలా క్రంచీగా క్రిస్పీగా అయిపోతాయి, గట్టిగా కూడా ఉంటాయి చల్లారిన తర్వాత. చపాతీలు తిక్కుకున్న తర్వాత ఒకేసారి కౌంటర్ టాప్ని కూడా క్లీన్ చేసేస్తున్నా. చపాతీలు కాల్చకనే కౌంటర్ టాప్ని క్లీన్ చేసేసుకుంటే ఆ పని అప్పటితో అయిపోతుంది. చపాతీల్ని మనం స్టోర్ చేసుకోవాలంటే కాస్త ఆయిల్ని రాసి అటు ఇటు కాస్త కాలిస్తే సరిపోతుంది. ఎక్కువగా కాల్చకూడదు. మనం ఎప్పుడు తింటామో అప్పుడు కాల్చుకుంటే సరిపోతుంది. అలాగే చపాతీని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తేస్తారండి. చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీరు చూస్తున్నారు కదా. ఒక ఎయిర్ టైట్ ప్లాస్టిక్ కంటైనర్ అయితే నేను తీసుకున్నా. మీ దగ్గర గ్లాస్ ఉంటే గ్లాసు కూడా తీసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే కింద ఒక టిష్యూ పేపర్ని వేయాలి. దాని తర్వాత ఒక్కొక్కటిగా చపాతీని పేర్చుకుంటూ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టుకుంటే వన్ డే వరకు ఫ్రెష్గానే ఉంటాయి. ఆ తర్వాత కూడా ఏమీ అవ్వవు, కాస్త గట్టి పడతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కాల్చుకుని తినేయడమే. ఆయిల్ బాటిల్స్కి అలాగే ఆయిల్ బాక్సెస్కి ఉన్న జిడ్డు పోవాలని చాలామంది కుస్తీలు పడుతూ ఉంటారు. వాటితో మనం ఎలాంటి కష్టపడకుండా జిడ్డు త్వరగా సులభంగా వెళ్ళిపోయే విధానం ఏంటో చూపించేస్తారండి. వేడి వేడి నీటిని ఆయిల్ బాటిల్స్లోకి వేసుకుని కాస్త విమ్ జెల్ని కూడా వేసుకుని అటు ఇటు షేక్ చేసి పడేస్తే ఆ కంటైనర్లో ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇక్కడ చూపిస్తున్నా కదా, ఒక్కొక్క దాంట్లోకి వన్ స్పూన్ వరకు బియ్యం వేసుకున్నా. దాంట్లోకి విమ్ జెల్ వాటర్ని కూడా వేసుకొని షేక్ చేస్తూ ఆయిల్ కంటైనర్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి వస్తువు ఒకటి వస్తుంది. ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ దొరికేస్తుంది. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎలాంటి జిడ్డైనా వెళ్ళిపోతుంది.
ఎప్పుడైనా సరే ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేసేటప్పుడు వేడి నీటిని యూజ్ చేసామంటే మన పని కష్టపడకుండానే సులువుగా అయిపోతుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్నా కదా, బాటిల్స్ అనేది ఎంత క్లీన్గా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయో. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఆడవాళ్ళందరికీ కిచెన్లో విసుగు తెప్పించే పని ఏదైనా ఉంది అంటే సింక్ ఎప్పుడైనా బ్లాక్ అయినప్పుడు, వాటర్ వెళ్లకుండా ఉన్నప్పుడు అది చూస్తూ అలా ఉండలేము, అలా అని చేయడానికి మనసు రాదు. అలా బ్లాక్ కాకుండా ఉండడానికి నేనైతే వీక్లీ వన్స్ ఇలా చేస్తా. పచ్చకర్పూరం పచ్చకర్పూరం ఎక్కడైనా పూజా స్టోర్స్లో దొరుకుతుంది. దాన్నైతే ఒక రెండు మూడు ముద్దలు తీసుకోవాలి. కాస్త సోడా పొడి, ఒక్క స్పూన్ వరకు ఉప్పును కూడా వేసి వేడి వేడి నీటిలో కలిపి సింక్లకు పోసుకున్నామంటే వన్ వీక్ ఒకసారి సింక్ కూడా క్లీన్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాదు పచ్చకర్పూరం వల్ల. మన ఆడవారందరం ఆఫ్టర్నూన్ టైంలో కాస్త ఖాళీ టైం దొరుకుతుంది. ఒక్క రోజులో వన్ అవర్ మంది కాదు అనుకుంటే వన్ మంత్కి సరిపడా హోమ్ మేడ్ పౌడర్స్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఎలాగ చూపించేస్తారండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అవిసె గింజల్ని, ఫ్లాక్స్ సీడ్స్ని అయితే డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటున్నా. ఇలా ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకుంటే రోజు వాడుకోవచ్చు. ఉదయాన్నే ఒక గ్లాస్ వేడి నీటిలోకి ఒక స్పూన్ పౌడర్ని వేసుకొని తాగితే మన గట్ హెల్త్కి మంచిది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. విటమిన్, మినరల్స్ ఎన్నో పుష్కలంగా లభిస్తాయి. హెయిర్ ఫాల్కి మంచిది, బ్లడ్ షుగర్ లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుంది, వెయిట్ మేనేజ్మెంట్కి కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ధనియా పౌడర్. మార్కెట్లో చాలామంది కల్తీ ధనియాల పొడి అమ్ముతారు. అది ఎలా అంటే ధనియా పౌడర్కి బదులుగా రంప పొడి, ఏవేవో పౌడర్స్ని కల్తీ చేసి మనకైతే సేల్ చేస్తుంటారు. వాటిని అంత రేటు పెట్టుకొని మన హెల్త్ని ఎందుకు పాడు చేసుకోవాలి? ఎంతో ఈజీగా ధనియా పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ధనియాల్ని ఫ్రై చేసి పెట్టుకొని మిక్సీలో గ్రైండ్ చేస్తే ధనియా పౌడర్ అయితే రెడీ. సాలడ్స్లోకి పెప్పర్ పౌడర్, జీరా పౌడర్ని కూడా రెడీ చేసుకున్నా. జీరా పౌడర్ అయితే మజ్జిగలోకి ఎప్పుడైనా వామ్ వాటర్లోకి కలుపుకొని తాగితే మన హెల్త్కి కూడా మంచిది, డైజెషన్ కూడా సులువుగా అవుతుంది. అలాగే గ్రౌండ్ నట్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకుంటే ఉదయం పూట ఎంత లేదన్నా చట్నీస్ కంపల్సరీ చేస్తూ ఉంటాం టిఫిన్స్లోకి. ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పటికప్పుడు చట్నీలైనా కూరల్లోకి కూడా వాడుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి వారానికి సరిపడా లడ్డూనైతే ప్రిపేర్ చేస్తున్నా. రెండు కప్పుల గ్రౌండ్ నట్స్, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇలా ఉండలు చుట్టి పెట్టానంటే వన్ వీక్ వరకు స్నాక్స్ ప్రాబ్లం ఉండదు. వంట వండడం అయిపోగానే వేరే గిన్నెలోకి తీసి పెట్టుకొని ఏవైతే వండి ఉంటామో ఆ పాత్రలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆరిన తర్వాత పాత్రల్ని కడగాలంటే ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. ఇలా చేసుకుంటే టెన్ మినిట్స్లోనే ఈజీగా సులువుగా కడిగేసుకోవచ్చు ఎప్పటికప్పుడు.
ఇదేంటంటే పచ్చకర్పూరం అంటారు. దీన్ని ఒక చిన్న రెండు ముక్కలు తీసుకుని పౌడర్ చేసుకొని ఒక బాటిల్లోకి వేసుకుంటున్నా. దాని తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని గ్యాస్ మీద కానీ, కౌంటర్ టాప్ మీద కానీ, టైల్స్ మీద కానీ చిమ్ముకుంటూ క్లీన్ చేసామంటే తలతల మెరుస్తాయి. అలాగే ఈ పచ్చకర్పూరం స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్మెల్కి కూడా కాక్రోచెస్ అనేటివి తిరగకుండా ఉంటాయి. కాక్రోచ్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. నేనైతే కిచెన్ క్లీన్ చేయడానికి, గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసి చేయడానికి మా పిల్లల పాత టీషర్ట్లు అయితే తీసుకుంటా. ఇవైతే పిల్లలకి చాలా త్వరగా పైకి అయిపోతాయి కదా, ఎక్కడైనా చినిగినవి అలాంటివి తీసుకొని స్టవ్ క్లీన్ చేయడానికైతే ఎంత బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయో. మీరేమేమి చేస్తారు మీ పాత మీ పిల్లల పాత బట్టల్ని కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఈ టిప్ కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొన్ని వీడియోస్ని అప్లోడ్ చేశాను, ఆ వీడియోస్ కూడా చూడండి. కిచెన్ మేకోవర్ కూడా చేశా. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదే క్లీనింగ్ సొల్యూషన్తో మిక్సీ కూడా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిక్సీ అయితే ఎంత క్లీన్ అండ్ క్లియర్గా ఉందో. దాంతోనే మనం ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. వేడివేడి నీటిలో కొద్దిగా సర్ఫ్ పొడి వేసుకుని మనం కిచెన్ ఏవైతే క్లీన్ చేస్తామో డర్టీగా ఉన్న క్లాత్స్ అన్నింటినీ కూడా వేడివేడి నీటిలో ఇలా కాసేపు మరగనివ్వాలి. మన కంటికి కనపడని జెమ్స్ అండ్ బ్యాక్టీరియా ఎంతో ఆ క్లాత్ మీద ఉంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా సులువవుతుంది. జిడ్డు ఏదైనా సరే వెళ్ళిపోతుంది క్లాత్కు ఉన్నది. నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళందరూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ కాక్రోచెస్ వల్ల. మనం కిచెన్ ఎంత క్లీన్గా ఉంచుకున్నా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా అవి ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయి. ఈ నాప్తలిన్ బాల్స్ని ఎక్కడైతే కాక్రోచెస్ తిరుగుతాయి అనిపిస్తుందో అక్కడైతే నేను ఒక్కొక్కటిగా వేసుకుంటున్నా. ఇవి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా, డీమార్ట్లో అయినా, బయట ఎక్కడైనా నాప్తలిన్ బాల్స్ అంటే ఇస్తారు. కేవలం ఒక ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తాయి. కాకపోతే ఈ వీటిని పిల్లలకి అందకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా లేదా, మీకు హెల్ప్ఫుల్గా ఉన్నాయా లేదా కామెంట్ చేసి నాతో చెప్పేయండి. అలాగే మీకు ఎలా అనిపించాయో కూడా తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి, అలాంటి వీడియోలు చేసేద్దాం. అలాగే నా ఛానల్లోకి వెళ్ళి నేను కొన్ని వీడియోలు అప్లోడ్ చేసా, అవి ఎలా ఉన్నాయో చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది? చాలామంది కిచెన్ మేక్ ఓవర్ వీడియో కూడా అడిగారు, అది కూడా అప్లోడ్ చేసా. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తా, చెక్అవుట్ చేసేయండి వీడియోది. అలాగే కిచెన్లో ఏవైనా ప్రోడక్ట్స్ మీకు నచ్చాయి అనుకుంటే వాటి లింక్ కూడా కిచెన్ మేక్ ఓవర్ వీడియోస్లో ఇచ్చేసా, అక్కడి నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసిన వారందరికీ thank you so much. Keep supporting, do subscribe.